ఓం శ్రీ పరమాత్మనే నమః. సుగ్రీవుడు వినతునకు అతని నాయకత్వమున వానరులను తూర్పు దిశగా పంపిన పిమ్మట నిగ్గు తేలిన వానరులు అగ్నిసుతుడైన నీలుడు, కపివరుడైన హనుమంతుడు, బ్రహ్మాంశ సంభూతుడగు మహాబలశాలియు అయిన జాంబవంతుడు, సుహోత్రుడు, సరారి, శరగుల్ముడు, గజుడు, గవాక్షుడు, గవయుడు, సుషేనుడు, వృషభుడు, మైందుడు, ద్వివిదుడు, విజయుడు, గంధమాదనుడు, హుతాసనసుతులైన ఉల్కాముఖుడు, అసంగుడు, వాలి కుమారుడైన అంగదుడు మున్నగు వానర వీరులను మహావీరుడు వానర ప్రభువైన సుగ్రీవుడు సీతాన్వేషణకై దక్షిణ దిశకు వెళ్ళవలసినదిగా ఆదేశించెను. మీరందరూ పరాక్రమ సంపన్నులు, వేగగమనములో దిట్టలు. ఈ వానర యోధులకు అంగదుని నాయకునిగా నియమించి దక్షిణ దిశకు వెళ్ళమని ఆజ్ఞాపించెను. ఇక ఆ దిశయందు అతి కష్టమైన ప్రదేశములను గూర్చి సుగ్రీవుడు ఆ వానర ప్రముఖులకు వివరించెను. ఓ వానర వీరులారా, సీతాన్వేషణను మీరు వింధ్య పర్వతము నుండి దక్షిణము వైపుగా ప్రారంభింపుడు.
అక్కడ అనేక శిఖరములు కల ఆ వింధ్య పర్వతాన్ని గాలిస్తూ నర్మదా నది తీరమునకు రండు. అటు పిమ్మట గోదావరి, మహానది, కృష్ణానది మొదలగు నదుల తీరములను గాలింపుడు. తరువాత మేఖల, ఉత్కల, దశర్ణ దేశములనందలి నగరములను, అశ్వవంతి, అవంతి పురములను సీతాదేవికై అన్వేషింపుడు. మనోహరములైన విదర్భ, ఋషిక, మాహిషక, వంగ, కళింగ, కౌశిక మొదలగు దేశములను బాగుగా సీతాన్వేషణ చేయుడు. దండకారణ్యములనందలి గోదావరి నది యొక్క పాయలను, నదీ తీరములను, గుహలను నిశితముగా పరిశీలింపుడు. అట్లే ఆంధ్ర, పుండ్ర, చోళ, పాండ్య, కేరళ మున్నగు దేశములలోని సకల భాగములను అన్వేషింపుడు అని సుగ్రీవుడు వానర ప్రముఖులకు తెలియజేసెను. ఆ తరువాత మలయ పర్వతమును, అక్కడ గిరి శిఖరములను బాగుగా వెదుకుడు. ఆ మహాగిరిపై చందన వృక్షములు కోకొల్లలుగా ఉండెను. ఇక అక్కడ నుండి ముందుకు సాగినచో కావేరీ నది దర్శనమిచ్చును. ఆ నదియందు అప్సరసలు విహరించుచుండిరి. ఆ మలయ పర్వతము మీద నివసించుచున్న అగస్త్య మహామునిని దర్శింపుడు. అగస్త్య మహాముని యొక్క ఆశ్రమములు చాలా చోట్ల ఉన్నట్టుగా మనకు రామాయణములో కనిపిస్తున్నది.
ఆ మహాత్ముడు సూర్యుని వలె భాసిల్లెడి మహా తేజోమూర్తి. ఆ మహామునిని ప్రసన్నము చేసుకుని ఆయన అనుజ్ఞతో మహానది అయిన తామ్రపర్ణిని దాటుడు. అది మొసళ్ళతో నిండునది. ఆ తామ్రనదిని తీరములందలి ప్రదేశములను బాగుగా వెదుకుడు. అనంతరము పాండ్యరాజుల నగరము వచ్చును. అది బంగారు కాంతులతో తేజరిల్లుచుండును. సీతాదేవిని ఆ ప్రదేశములయందు గాలింపుడు. అక్కడ నుండి దాటిన పిమ్మట, పాండ్యనగరము దాటిన పిమ్మట మీరు సముద్ర తీరమునకు చేరుదురు. సముద్ర లంఘన విషయమున మీరు కార్యక్రమముగా నిశ్చయించుకొనుడు. ఆ సముద్రమునందు అగస్త్యుడు పర్వతోత్తమమైన మహేంద్రగిరిని నెలకొల్పెను. అది బంగారు కాంతులు విరజిమ్ముచు వృక్షములతోడను లతలతోడను శోభిల్లుచుండెను. మిక్కిలి మనోహరమైన ఆ మహేంద్రగిరికి దేవేంద్రుడు స్నానాదులకై వచ్చుచుండెను. అప్సరసలు, సిద్ధులు, చారణులు ఆ సముద్రము తీరములయందు విహరించుచుందురు. మహేంద్రగిరి పర్వతమునకు 100 యోజనముల దూరమున ఒక ద్వీపము కలదు. అక్కడ ప్రతి అంగుళమును గాలింపుము. ఆ ద్వీపము రాక్షస రాజైన రావణుని ఆధీనములో ఉండును. కనుక ఆ ప్రదేశమును ప్రతి అంగుళము గాలింపుము. ఆ దక్షిణ సముద్రము యొక్క మధ్యలో అంగారక అను ఒక రాక్షసి కలదు. ఆ రాక్షసి సముద్రము మీద ప్రయాణించు వారి నీడలను ఆకర్షించి భక్షించుచుండును. అక్కడ జాగ్రత్తగా ఉండవలెను.
ఆ లంకాద్వీపమునందు సీతాదేవి ఉండవచ్చునని సంశయాస్పదము. అక్కడ స్థలములన్నింటినీ నిశితముగా గాలింపుడు. అక్కడ సీతాదేవి లేదని పూర్తిగా తేలిన పిమ్మట లంకాద్వీపమును దాటి ముందుకు సాగుడు. అక్కడికి 100 యోజనములు దూరమున పుష్పితకము అను పర్వతము శోభామానముగా కన్పట్టును. ఓ వానరోత్తములారా, ఆ పర్వతము అందరికీ కనిపించదు. మొదటగా మీరు ఆ శైలమునకు ప్రణమల్లి అనంతరము అన్వేషింపుడు. తిరుగులేని పరాక్రమశాలురైన ఓ వానరులారా, ఆ పుష్పితక పర్వతము దాటిన పిమ్మట సూర్యవంతము అను శైలము వచ్చును. అది దాటిన పిమ్మట వైద్యుతము అను పర్వతము కనిపించును. అక్కడ కందమూల ఫలములు మేలైన మధువులు లభించును. అవి మీరు ఆరగించవచ్చును. అక్కడ ప్రదేశములన్నీ సీతాదేవికై అన్వేషింపుడు. అనంతరము కుంజరము అను పర్వతము కలదు. అక్కడ అగస్త్య మహామునికై విశ్వకర్మ భవనము నిర్మించి ఉండును. ఆ బంగారు భవనము రత్నములతో విరాజిల్లుచుండును. కుంజర పర్వతము నుండి ముందుకు సాగినచో భోగవతి అను పురము కలదు. అక్కడ సర్పములకు రాజు అయిన వాసుకి నివసించుచుండును. ఆ ప్రదేశములన్నింటినీ బాగుగా అన్వేషింపవలెను. భోగవతీపురము దాటిన పిమ్మట వృషభాకృతిలో వృషభ పర్వతము కలదు. అక్కడ చందన వృక్షములు గల వనము కలదు. దానిని రోహితులు అను గంధర్వులు రక్షించుచుందురు. శైలూషుడు, గ్రామణి, శిగ్రువు, సభ్రువు, బభ్రువు అను పేర్లు గల ఐదుగురు గంధర్వులు ఆ వృషభ గిరిపై నివసించుచుందురు. వృషభగిరిని దాటిన పిమ్మట భూమి యొక్క సరిహద్దు కనబడును. ఆ తరువాత సూర్య చంద్రాగ్నులచే వెలుగొందెడి దేహములు గల పుణ్య పురుషులకు నివాస స్థానము. ఆ ప్రదేశమునందు శక్తిశాలురు స్వర్గ గమనమునకు అర్హులైన వారు మాత్రమే నివసించుచుందురు. అనంతరము పితృలోకము, అది సర్వభయంకరమైన యమసదనము. అతడి చిమ్మ చీకట్లలో ఎవ్వరూ ప్రవేశింపజాలరు. అటు మీరు వెళ్ళరాదు. వీరులైన ఓ వానర ప్రముఖులారా, నేను చెప్పిన రీతిగా భూమి సరిహద్దుగా గల ప్రదేశములన్నీ బాగుగా వెదకగలరు. ఇంకా ఏమైనా ప్రదేశములు మీ దృష్టికి వచ్చినచో వాటిని కూడా బాగుగా అన్వేషింపవలెను. సీతామాత ఆచూకీ తెలుసుకొని ఎవరు మొదటగా వచ్చెదరో నేను సీతాదేవిని దర్శించి తిని అని తెలిపిన వారకు నాతో సమానముగా భోగభాగ్యములు అనుభవించెదరు అని సుగ్రీవుడు వాలి కుమారుడైన అంగదుని నాయకత్వమున పంపించు వీరులకు యోధులకు తెలియజేసెను. 41వ సర్గము సమాప్తము. 42వ సర్గము రేపు విందాం. జై శ్రీరామ్.